హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఒకేసారి పదహారు శాతం డిఏ పెంపు అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ ఏడాది ద్వితీయార్థంలో పెరగాల్సిన డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ కోసం కేంద్ర ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారండి. సెప్టెంబర్ నెలలో కేంద్ర ఉద్యోగులకి డిఏపై శుభవార్త అయితే అందుతుందని అంచనాలు అయితే ఉన్నాయి. కొన్ని రాష్ట్రాలు తమ ఉద్యోగులకు ఇప్పటికే అలవెన్స్లను ప్రకటించడం అయితే మొదలుపెట్టారు. ఈ జాబితాలోకి రాజస్థాన్ ప్రభుత్వం కూడా తాజాగా చేరిందండి. రాష్ట్ర ఉద్యోగులకి శుభవార్త అయితే చెప్పింది రాజస్థాన్ ప్రభుత్వం. ఇక డిఎన్ఎస్ అలవెన్స్ని పదహారు శాతం పెంచుతున్నట్లయితే ప్రకటించిందండి. అయితే ఇది ఆరో వేతన సంఘం పరిధిలోకి వచ్చే ఉద్యోగులకి వర్తిస్తుందన్నట్టు సమాచారం. పెన్షన్లకు డిఎన్ఎస్ అలవెన్స్ను కూడా తొమ్మిది శాతం అయితే పెంచింది. సుపరిపాలనకు అంకితమైన రాష్ట్ర ఉద్యోగులు పెన్షన్లు కరువు భత్యాన్ని ఐదు ఆరో వేతన స్కేల్ కింద వరుసగా పదహారు శాతం, తొమ్మిది శాతం పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ విధంగా ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ తన సోషల్ మీడియా ఖాతాలో అయితే ఈ యొక్క వార్తనైతే తెలిపారు. ఈ నిర్ణయంగా ఫలితంగా ఐదో వేతన స్కేల్లో డిఆర్ఎస్ అలవెన్స్ నలభై రెండు పాయింట్ ఏడు శాతం నుంచి నలభై నాలుగు పాయింట్ మూడు శాతానికి, ఆరో పే స్కేల్లో ఇరవై మూడు శాతం నుంచి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతంకైతే పెరిగిందండి. మరోవైపు ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు ద్వితీయార్థంలో కరువు భత్యం పెంపు కోసం అటు కేంద్ర ఉద్యోగులు కూడా ఎదురు చూస్తున్నారు. Narendra Modi three point zero ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలవెన్స్కు సంబంధించి అన్ని రకాల లెక్కలు కూడా వేస్తున్నట్లు సమాచారం. ఇక ఉద్యోగులకి ఖచ్చితంగా ఈసారి నాలుగు శాతం పెంపు అయితే ఉంటుందని అంచనాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు అలవెన్స్ యాభై నాలుగు శాతం అయితే ఉంటుందని భావిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాన్ని ఇరవై ఏడవ ఇరవై ఏడు శాతం పెంచేందుకు ఏర్పాటు కూడా జరుగుతున్నాయా అని చెప్పి కర్ణాటక వ్యాప్తంగా ఇప్పుడు ఏడో పే కమిషన్పై కూడా తెగ చర్చలు అయితే జరుగుతున్నాయి. ప్రభుత్వం ఏడవ పే కమిషన్ని అమలు చేస్తుందా, ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు ఇరవై ఏడు శాతం పెరుగుతాయా అన్న ప్రశ్నపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక ప్రభుత్వం ఏడవ వేతన ఏడవ పే కమిషన్ సిఫార్సులపై కొన్ని రోజుల క్రితం ప్రభుత్వం చర్చలు జరిపిందండి. సీఎం సిద్ధరామయ్య తన క్యాబినెట్ భేటీలో అయితే భేటీ అయ్యారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను ఇరవై శాతం ఇరవై ఏడు శాతం పెంచే విషయంపై ఆయన సుముఖంగానే ఉన్నట్టు తెలుస్తోంది. దీనిపై సుదీర్ఘ సమయం పాటు చర్చలు జరిగాయట. చివరికి ఈ విషయంపై తుది నిర్ణయం సీఎం తీసుకోవాలని క్యాబినెట్ నిర్ణయించిందని సమాచారం. ఈ విషయంపై ప్రభుత్వం సానుకూలంగానే ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పడే భారాన్ని ప్రభుత్వంపై పడే భారాన్ని ఒకసారి లెక్కించాలని సీఎం అభిప్రాయపడుతున్నట్టు సమాచారం. పూర్తి వివరాల కోసమైతే మరికొన్ని రోజులు ఆగాల్సిందే అండి, సీఎం ఏం నిర్ణయం తీసుకున్నారా అని చెప్పి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.